వావ్, చూసారా ఎంత బాగా వచ్చిందో, నీట్గా పొడి పొడిగా. chicken కూడా సాఫ్ట్ కాలుతుంది, సాఫ్ట్ ఉడికిపోయింది.
వితౌట్ ఫుడ్ కలర్ అది.
నేనైతే ఇది తిని చూపిస్తాను మీకు, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. కాలుతుంది, సూపర్ ఉంది. హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs 126. ఈరోజు సండే కదా, అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఈరోజు అయితే మేము chicken biryani చేసుకుంటున్నాము. chicken biryani ప్రాసెస్ ఎట్లుందో మొత్తం వ్లాగ్లో చూపిస్తాను, చూసేయండి.
సరే సరే తెలుసు.
మేమైతే ఈరోజు కుక్కర్లో ట్రై చేస్తున్నాం ఫస్ట్ టైం అనమాట.
గాడు తీసేస్తావా ఇప్పుడు?
ఎట్లా వస్తుందో మీరు కూడా చూసేయండి.
చాయ్లైనా చాయ్లు అది పెట్టాను, చాయ్లు అది పెట్టాను.
నా వీడియోస్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కదా ఇది ఎవరు దాకా ఆమె
ఈ chicken వచ్చేసి కేజీ chicken అనమాట. మేమైతే ఇగో కేజీ బియ్యం బాస్మతి రైస్ తీసుకొచ్చాము.
బాస్మతి రైస్.
ఈ రెండు ఈ కేజీ కేజీ అనమాట. కేజీకి కేజీ అయితేనే సరిపోతుంది అనమాట. మేమైతే ఇప్పుడు వండుతాము. ఇవన్నీ కోసి తీస్తాం. chicken అయితే కడిగి పెట్టేసుకున్నా ఇక ఫ్రెష్గా ఇట్లా. తర్వాత ఇందులో సరిపోయేటంత కారము, కారం ఇది కారమే ఉంది కదా,
ఫస్ట్ ఏమేసి నిన్ననే కొట్టించినాం మేము.
2 స్పూన్లు రెండే వేస్తున్నా. దానికి సరిపడా ఉప్పు,
చేయితోటి ఎలా ఉప్పు ఎప్పుడైనా ఎక్కువ పడుతుంది స్పూన్ తోటి వేస్తే.
కొంచెం కొద్దిగంత పసుపు. మేమైతే పెరుగు అయితే ఏం వేస్తలేము.
నిమ్మకాయ వేసి
ఇదైతే ఆనియన్ పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ 250 రూపాయల కిలో అంటే మేము కొనలే, డబ్బా తెచ్చినాం.
అవును, మస్తు రేట్ ఎక్కిపోయింది. ఇది వచ్చేసి సాజీర్ అనమాట, ఫ్లేవర్ కోసము.
ఇట్లానే ఇట్లానే చేతిలో స్మాష్ చేసేస్తే
అయితే ఫ్లేవర్ కోసం మేమైతే ఆ మసాలా ఎక్కువ ఏం వాడము, మా ఇంట్లో తినరు, సాజీరనే వేసుకుంటాం.
డాడీకి జర ఎక్కువ పడదు.
ఆ చికెన్ బిర్యానీకి ఏమాత్రం టేస్ట్ తగ్గదు, అట్లనే వస్తుంది. తర్వాత ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మేమేమి ఫ్రై చేసుకోము, నార్మలే వేస్తాము.
నార్మల్ ఆనియన్సే,
నార్మల్ వేసినా ఇది మస్తు టేస్ట్ ఉంటుంది. ఫ్రై ఎప్పుడు చేయలేదు మేము, ఎప్పుడు ఇట్లనే ట్రై చేసినాము. ఇవి
పచ్చిమిరపకాయలు.
పచ్చికాయలు.
కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇది
కొత్తిమీర, కరివేపాకు. ఇంకా రైస్లో ఏమి వేయం కాబట్టి మొత్తం ఇంట్లోనే రైస్లో కొద్దిగా అంత పుదీనా.
కొంచెం ఆనియను
ఇవి అయితే మళ్ళీ పైన వేస్తాము.
పైకి గార్నిష్ చేయడానికి.
ఇది కొద్దిగంత ఆయిల్. చాలా మంది నెయ్యి వేసుకుంటారు కానీ నెయ్యి వేసుకున్న ఆయిల్ వేసుకున్న ఒకేలా ఉంటుంది. కాకపోతే నెయ్యి ఫ్లేవర్ తెలుస్తుంది అంతే.
అదేమో రెస్టారెంట్ స్టైల్ ఆయే, ఇది ఇంట్లో.
హోమ్ స్టైల్, మా ఇంటి హోమ్ స్టైల్ ఇది. ఆయిల్ ఎంత ఎక్కువ వేస్తే ముక్కలకు అంత మంచిగా పడుతుంది.
ఒక నిమ్మకాయ కోసి.
దీంట్లో వెళ్తేనే వెళ్తుంది.
అందుకోసమే నేను నిమ్మకాయ నేను మొన్న చూపించిన చూసిన, అట్లా పోయాలి, అట్లా పోస్తే వెళ్తుంది.
కొడుకు వచ్చినారు.
పొడిగే ఏం కోయాలి కానీ
పొడుగు ఏం కోయలేదు, అడమే కోసినాం కానీ జర చిన్న ఉంది, వెళ్తలేదు. పెద్దది లాస్ట్కి
ఎక్కువ అవుతుంది. గింతలా నిమ్మకాయ ఏం చేసుకోవాలి?
ఖరాబ్ అవుతుంది మళ్ళీ.
జామకాయ లెక్కనే ఉంది అది.
లాస్ట్లో కొంచెం chicken మసాలా ఎవరెస్ట్ది మసాలా ఏమి వేయము మేము, ఎక్కువ తినాం కాబట్టి వేయము.
chicken మసాలా.
ఇంతనే ఉంది ఇంకా మొన్న ఇప్పినాము.
ఇంకేమైనా మర్చిపోయినావా?
ఇంత
ఇంతే ఇక.
అంతే, పెరుగు అయితే వేయము
వేస్తారు కానీ పెరుగు వేస్తారు కానీ వాతావరణం కూల్గా ఉంది, కొంచెం నిమ్మకాయ వేస్తే అయిపోతుంది.
మేమైతే ఏమేయము. ఇలా మంచిగా నీట్గా కలుపుకోవాలి. మా కారం నిన్ననే కొట్టించినాం కాబట్టి ఇంకా రెడ్గా ఉంది, మక్కలేదు ఇది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుంది.
అబ్బా ఎంత కలర్ఫుల్గా వస్తుంది చూడు ఇది.
కారం ఉంటుంది అనుకోకండి, ఏం కారం ఉండదు ఇది. కారం మిరపకాయలు ఏం కావు, బాగుంది ఇది. ఇట్లా కొద్దిసేపు బియ్యం అయితే నానబెట్టినాము, నానుతున్నాయి.
మొత్తం కలుపు అంతా.
ఇట్లా ఒక నిమిషం ఉండి స్క్రీన్ షాట్ తీసుకున్నాము.
గవే ఉన్నాయి తిను.
ఎంత బాగా వచ్చింది. కారం ఉంటుందా అమ్మాయి? కారము
ఏం ఫస్ట్ ఈరోజు వేస్తే తెలుస్తుంది. కారం నాది. నీకు భలే తెలుస్తుంది రియాన్షు.
దీనికైతే ఇది మొత్తం పట్టేసింది.
చీయనా?
ఒక 10-15 నిమిషాలు దీన్ని ఇట్లనే పెట్టుకోవాలి.
సరే చీయనే, చీయ కూరనే.
చియ్య డాడీ, ఇది తింటా, చియ్య తింటా, అయినాక తినాలి.
దీంట్లో అన్నమా? ఇంకో రైస్ నానబెట్టుకుంది.
కేజీ రైస్ అన్నట్టు ఇవి నానినాయి.
దీంట్లో అన్నం, ఒక సైడు కర్రీ. ఇప్పుడు దేంట్లో వేస్తావు ఫస్ట్?
రెండిట్ల.
దీంట్లో ఆయిల్ వేయాలి, దాంట్లో ఆయిల్ వేయాలి, దీంట్లో సాజీర వేయాలి, దాంట్లో సాజీర వేయాలి.
ఇదేమో రైస్కి అనమాట.
కొంచెం మంట తక్కువ పెట్టు, గిన్నె వేడి అయిపోయింది.
ఇదేమో కర్రీకి.
కర్రీకి
కుక్కర్లో అన్నా కదా, కొంచెం ఇందులో కలిపేసి కుక్కర్లో వేసేస్తా, లేకపోతే మాడిపోతుంది.
చాలు. బియ్యం కొలవాల్సిన అవసరం లేదమ్మా, దీంట్లోకి తీసేస్తాం కాబట్టి. ఫుడ్ కలర్ వేయకూర అంటుంది.
ఏ ఆ రోజు ఎల్లో కలర్ వేసిర్రు కాబట్టి అది పులిహోర లాగా కొట్టింది. సరే ఏదే న్యాచురల్గానే దిగిపోతుంది. చేతితో చేయాల్సి వస్తుంది.
అంటే ఇవి ఏం కొలతలు లేకుండా పోసింది, ఎందుకంటే మళ్ళీ డైరెక్ట్ అన్నం దీంతో తీసేసి మళ్ళీ కర్రీలు వేస్తాం కదా, అందుకోసం వాటరు బియ్యం కొలవాల్సిన అవసరం లేదు. ఇక కొంచెం ఉప్పు టేస్ట్కి తగ్గ
కొద్దిగా అంతా ఎట్లా కర్రీ చేస్తాం కాబట్టి. ఇది కర్రీకి అనమాట. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై కాగానే మనం కలిపి పెట్టుకున్న chicken ఉంటుంది కదా, ఆ chicken ఇందులో వేసుకోవాలి. chicken కూడా ఒక 50% కుక్ కావాలి, 80% ఏమో రైస్ కుక్ కావాలన్నమాట. అట్లా అయితే లాస్ట్ కుక్కర్లో వేస్తాం కదా, కరెక్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. డైరెక్ట్ వేసుకోవాలి.
దీంట్లో వేసేసి
అగదు ఏమేమి వేస్తారు చూద్దామా? ఏం చేస్తున్నా? చీయలా మనం తిందామా? మనం తిందామా? కామొద్దా? అమ్మ కామంట
కామ్ ఏం లేదండి,
కామ ఉండొద్దు.
మంచిగా నీట్గా కలుపుకొని వీటిని కుక్ కావాలి.
ఇంకా కొంచెం ఒక్క పలుకు ఉండాలన్నమాట. ఇడ్లీ ఇరుగుతాయి,
ఇంకా కావాలి.
4-5 ఇరుగుతున్నాయి. మొత్తం ఆయిల్ పట్టేసుకోవాలి ఇట్లా, లేకపోతే అడుగు పడుతుంది. chicken అడుగునేస్తున్నా, కనిపిస్తుంది. అడుగున
గ్రేవీ ఎక్కువ ఏమయ్యకు దాంట్లో.
గ్రేవీ అనేస్తుంది. ఇప్పుడు ఒక లేయర్ రైస్ వేస్తున్నాను. మాకు చిన్నగా ఉన్నందుకు ఇక్కడక్కడ ఇబ్బంది అవుతుంది. ఒక లేయర్ మొత్తం ఇట్లా రైస్ వేసుకోవాలి. ఫస్ట్ ఏమో కర్రీ, తర్వాత రైస్. రైస్ ఇట్లా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా లైట్గా. మేమైతే ఆనియన్స్ ఏం వేయము. మళ్ళీ కర్రీ,
గ్రేవీ ఎక్కువ ఏమయ్యకు, ఉండని మళ్ళీ లాస్ట్.
సెకండ్ లేయర్ రైస్. ఇక రైస్ ఎంత పడితే అంత వేసుకోవాలి. ఇంకా కర్రీ మీదకి వేస్తే అది కుక్ కాదు, మధ్యలోనే ఉంటేనే. అయితే పట్టిన కాడికి రైస్ వేసేస్తా, మిగిలిన రైస్ పక్కకు పెట్టేస్తాను. మాది చిన్న కుక్కర్ కాబట్టి కేజీ రైస్ ఇందులో పట్టేటట్టు లేదు. కొంచెం పెద్ద కుక్కర్ అయిన వాళ్ళైతే కేజీకి కేజీ సరిపోతుంది అన్నమాట. చాలా.
తీసేయండి రైస్. కలర్ కోసం కొద్దిగా గ్రేవీ. మా మమ్మీ అయితే ముందే ఫుడ్ కలర్ వద్దని చెప్పేసింది. సో ఆయిల్తో ఉన్న గ్రేవీ వేస్తే మంచిగా పడుతుంది అన్నమాట. కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు మిక్స్ చేసి ఉన్నాయి ఇందులో. అంతే ఇక.
ఇంకొంచెమే.
మూత పెట్టేసి దీన్ని మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టేసి పట్టింది.
పట్టిందా కరెక్ట్? ఇంత వేలగల.
20 మినిట్స్ పెట్టుకోవాలి ఇట్లా పూర్తి. చూసారా ఎంత బాగా వచ్చిందో, నీట్గా పొడి పొడిగా సూపర్గా కుక్ అయింది. హాయ్ అండి, మా biryani అయితే రెడీ అయిపోయింది. చూసారా న్యాచురల్గా ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా. ఇగో chicken కూడా సాఫ్ట్ కాలుతుంది, సాఫ్ట్ ఉడికిపోయింది.
వితౌట్ ఫుడ్ కలర్ అది.
నేనైతే ఇది తిని చూపిస్తాను మీకు, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. కాలుతుంది, సూపర్ ఉంది అన్నాడు. biryani టేస్ట్ ఏమాత్రం తగ్గలేదు, చాలా బాగుంది. ముక్కలు చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికినాయో, మెత్తగా ఉడికిపోయింది అనమాట. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసుకోండి. నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.